రుణమాఫీపై స్పందించిన ఈటల రాజేందర్ ఎన్నికలకు ముందు ఆన్ గా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పారు అలానే చేయాలి తప్ప అనేక రకాల నిబంధనలు పెట్టి అందరినీ ఎగరగొట్టే ప్రయత్నం చేయొద్దు ముప్పై నాలుగు వేల కోట్ల రుణమాఫీ చేయాల్సి ఉండగా ఏదో ఐదారు వేల కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని పండగలాగా ఏదో చరిత్రాత్మక దినంలాగా వారిని చేపించి ప్రయత్నం చేస్తున్నారు భారతదేశంలో రుణాలు ఎగవేతకు గురైన రైతులు ఎక్కడున్నారంటే తెలంగాణలో ఉన్నారు అనే అపకీర్తి గత ప్రభుత్వం తెచ్చిపెట్టింది ఇవాళ్లున్న ప్రభుత్వం భేషజాలకు పోకుండా ఆన్ కండిషనల్గా రైతాంగానికి చెప్పిన విధంగా రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తుల్ని చేయాలని డిమాండ్ చేస్తున్నారు ఒక ఐదు వేల ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చి దాని ఒక పండుగ లాగా పండుగలాగా చాచాపినాగా అవన్నీ పుట్టి చారిత్ర ఇప్పటికే రైతులు భారతదేశంలో ఎగవేత గురైన రైతులు ఎక్కడ ఉందంటే తెలంగాణ లేదు దానికి కారణం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి ఇవాళ బేస్ చేయాలకు పోకుండా అన్కండిషనల్గా రైతాంగానికి రుణమాఫీ చేయాలని చెప్పి పార్లమెంట్ పరిధిలో డబుల్ బెడ్ రూమ్ సబులేషన్ కోల్పోయిన పరిస్థితి వస్తే ప్రజలకు ఎక్కడ కానీ అవి ఇచ్చింది డబుల్ బెడ్ రూమ్ ఇవ్వన్నాడు ప్రభుత్వం తన బాధ్యత మరిచిపోయినాడు ప్రభుత్వం కట్టిందో కాడ ఇవ్వాల్సింది అక్కడ వాళ్ళకు కానీ ఎక్కడి నుండి పద్ధతి కావచ్చు ప్రభుత్వం తన బాధ్యత మరిచిపోతే ప్రజలే వాళ్ళంత వాళ్ళు ఏంటి అని చూస్తాం